హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మిత్రుడు నూర్బాషా రహంతుల్లా విరచిత అంశంగా టెన్షన్ లేకుండా పెన్షన్ రావాలండి మహాశయ. ఇక వినండి మహాశయ, సర్వీసులో ఉన్నంతకాలం సర్వీస్ బుక్కు, ఆ సర్వీస్ బుక్ అసలే మరి రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. 60 ఏళ్లు దాటిన వృద్ధులు పెద్దలను గౌరవించము అన్న సూక్తికి ప్రతినిధులుగా మనం మర్యాదగా పిలుచుకునే సీనియర్ సిటిజన్లు, ప్రతి ఏటా పెన్షనర్లు మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం పెన్షనర్ల దినోత్సవం జరుపుతుంది. అందులో ఉద్యోగుల నాయకులు చాలా ఆవేదనాభరితంగా విశ్రాంత ఉద్యోగుల పెన్షన్ బాధలు గాథలు వివరిస్తారు. ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత అతి తక్కువ పెన్షన్ పొందుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నారని, పింఛన్దారులకు ఇచ్చిన హామీలను కూడా ప్రభుత్వాలు అమలు చేయటం లేదని, పెన్షనర్లకు ఏ పార్టీ అయితే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇస్తుందో ఆ పార్టీకే ఓట్లు వెయ్యాలని అంటూ ఉంటాం. ఈ మధ్య ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు పదవీ విరమణ, ఉద్యోగ విరమణ సమయంలో అధిక పింఛన్ పొందేందుకు సుప్రీంకోర్టు వీలు కల్పించింది. మరి ఒంటరి మహిళలు, మానసిక వికలాంగులు, దివ్యాంగులు, వృద్ధులకు పింఛన్ పెంచటం వల్ల వాళ్ళు ఎంతగానో సంతోషపడుతున్నారు. పెన్షన్ పెంచటం అనేది ఒక గొప్ప సామాజిక సంక్షేమ కార్యక్రమం. ఉత్తరప్రదేశ్లో సాధు సంతులకు, సన్యాసులకు కూడా పెన్షన్ ఇస్తుండగా దశాబ్దాల పాటు ప్రజాసేవ చేసి ఉద్యోగ విరమణ చేసిన విశ్రాంత ఉద్యోగిని అలాగనే సైనికుడితో సమానంగా చూడాలి. ఇక అప్పట్లో చిన్న కారు కూడా కొనుక్కొని మెయింటైన్ చేయలేకపోయిన మాజీ ముఖ్య కార్యదర్శి నటరాజన్ గారి గురించి ఆటో ఐఏఎస్ అని ఫోటోతో సహా పేపర్లో వార్త వచ్చింది. ఆ రోజుల్లో ప్రతి డిపార్ట్మెంట్ ఉద్యోగుల్లో నిజాయితీ పరులు ఉన్నారు. లంచాలు తీసుకోకుండా ప్రజల పనులు చేసిన నిజాయితీ పరులైన ఉద్యోగులు ఉన్నారు. కొంతమంది నిజాయితీ పరులు దురదృష్టవశాత్తు తమ ప్రమేయం లేకుండానే మోసగాళ్ల వలన చిన్న చిన్న కారణాలతో కేసుల్లో ఇరుక్కొని రిటైర్ అయితే ఏళ్ల తరబడి పూర్తి పెన్షన్ రాకుండా ఆగిపోతుంది. అలాంటి ఉద్యోగులు సస్పెన్షన్ త్వరగా ఎత్తేయాలి. అలాంటి వారిపై ప్రభుత్వానికి ఆర్థిక నష్టం లేని మైనర్ కేసుల్ని మాఫీ చేసి పెన్షన్ వారికి త్వరగా వచ్చేలా చేయాలి. ఏదో ఒక కేసులో ఇరుక్కోకుండా బయటపడితే అది ఉద్యోగి అదృష్టమేనని చెప్పుకునే శాఖలు కొన్ని ఉన్నాయండోయ్.
సొంత ఇల్లు లేకుండానే రిటైర్ అయిన పేద ఉద్యోగులకు ఇల్లు ఇంటి స్థలము సమకూర్చే పథకాలను ప్రభుత్వం ప్రవేశపెట్టాలి. ఇక పెన్షనర్ల కోరికలు. మన రాష్ట్రంలో 58 లక్షల రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షనర్లు వారి కుటుంబాల సమస్యలను ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలకు నివేదిస్తూనే ఉన్నారు. ఈపీఎఫ్ అలాంటి కార్మికులకు కనీస పెన్షన్ 3,000 చేస్తామని, పెన్షన్ పెంపుదలపై హైపవర్ కమిటీ వేస్తామని 2014 ఎన్నికల్లో బీజేపీ హామీ ఇచ్చింది. ఈపీఎఫ్ 95 పెన్షనర్లకు కనీస పెన్షన్ 9,000 చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ప్రతి 6 నెలలకు కరువు భత్యం ఇవ్వాలని, ఉచితంగా ఈఎస్ఐ ద్వారా వైద్య సదుపాయం కల్పించాలని, అలాగనే హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ఆరోగ్య కార్డుల ద్వారానే అది అమలయ్యేట్లుగా చేయాలి. ఇక కమ్యూటేషన్ పూర్తయిన వారికి తిరిగి పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలని, పెన్షనర్ల డైరెక్టరేట్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. పెన్షన్ అదాలతుల ద్వారా పెన్షనర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. 70 ఏళ్లు నిండిన పెన్షనర్లకు 15% అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షను, ఈహెచ్ఎస్ ద్వారా నగదురహిత వైద్యం, విశ్రాంత ఉద్యోగులందరికీ సొంత ఇళ్ళు ఇవ్వాలి. ఆర్టీసీ బస్సుల్లో పెన్షనర్లందరికీ 50% రాయితీ ఇవ్వాలి. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమును 70 సంవత్సరాల అనంతరం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెంచాలి. పెన్షనర్ల పింఛన్ను ఆదాయ పన్నును మించి వారిని ఆదాయ పన్ను నుంచి మినహాయించాలి. విశ్రాంత ఉద్యోగులందరికీ కామన్ ఖర్చు ఏంటంటే రక్తపోటు, షుగర్ పరీక్షలు, మందులు అవి తట్టుకునేలా పెన్షనర్లకు ఇస్తున్న 300 రూపాయల మెడికల్ అలవెన్స్ను 4,000 రూపాయలకు పెంచాలి. రిటైర్ అయ్యాక నెల రోజుల్లోపే హెల్త్ కార్డులు అందజేయాలి. విశ్రాంత ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో అమలుపరచాలి. ముఖ్యంగా ఆరోగ్య బీమా అనేది అమలు చేస్తే ఉద్యోగులు రిటైర్ అయిన వాళ్ళకి ఎంతో ఆనందకరం. ఆ సీనియర్ సిటిజన్స్కి ఊరట కూడా. అన్ని జిల్లాల్లో పూర్తి స్థాయి వసతులతో వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. విశ్రాంత ఉద్యోగులకు వైద్య ఖర్చులపై పరిమితి లేని హెల్త్ కార్డులు పంపిణీ చేయాలి. రికవరీలు పెన్షన్ నుంచి చేయకుండా కరువు భత్యం నుంచే చేయాలి. అభియోగాల విచారణకు కాలపరిమితి విధించి సత్వరమే పూర్తి చేయాలి. సర్వీసులో ఉండగానే నేరం రుజువు కానప్పుడు ఆ ఉద్యోగికి బిగబట్టిన బకాయిలన్నీ వడ్డీతో సహా రిటైర్ అయిన తేదీ నుంచి తిరిగి చెల్లించాలి. నిరపరాధికి కలిగిన నిర్హేతుక మానసిక క్షోభకు, పరువు నష్టానికి కొంత పరిహారం కూడా ఉండాలి. పెన్షన్పై ఆదాయ పన్ను ముఖ్యంగా ఎత్తివేయాలి. పెన్షన్ మంజూరుకు పెన్షన్ అనేది ఆదాయం కాదు, వాళ్ళకి జీవనాధారం. అలాంటి పెన్షన్, అలాంటి వాటి మీద ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయ పన్ను ఏమిటో అర్థం లేనిదేగా. పెన్షన్ మంజూరుకు ఎన్నో అవరోధాలు. ఉద్యోగ విరమణ రోజునే పింఛన్ ఇవ్వకుండా చేతికి ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని పాటించకుండా ఆ జీవోని, ఆ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సులను అమలు చేసే పరిస్థితి నేటికి కూడా లేకుండా పోవటం గమనీయం.
ప్రస్తుతం ఉద్యోగ విరమణ తర్వాత పెన్షన్ రావటం కూడా ఒక పెద్ద ప్రక్రియ అయిపోయింది. దానికి ఎన్నో అవరోధాలు ఉన్నాయి, ఎన్నో ఫారాలు పూర్తి చేయాలి, అధికారుల చుట్టూ తిరగాలి, నెలల తరబడి వేచి ఉండాలి. వేరే డిపార్ట్మెంట్కి బదిలైన ఉద్యోగి అక్కడే రిటైర్ అయితే అతనికి పెన్షన్ రావటం మరీ కష్టం. తన సొంత శాఖలో వాళ్ళు పట్టించుకోరు, బదిలీ అయిన శాఖలో వాళ్ళు నీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత మాది కాదని తప్పించుకుంటుంటారు. ఏదన్నా చిన్న చితక క్రమశిక్షణ కేసుల్లో చిక్కుకున్నాడంటే వాటిని తొందరగా తెమల్చరు. అతడు నిర్దోషిగా తేలి పూర్తి పెన్షన్ విడుదల కావటానికి దశాబ్దము పుష్కరము పడుతుంది. ఈలోపు ఉద్యోగి శారీరక మానసిక రోగాలతో, మనోవేదంతో, ఆర్థిక బాధలతో మరి ఇబ్బంది పడవచ్చు. అందువలన ప్రభుత్వానికి వీళ్ళ వినతి ఏమిటంటే, రిటైర్ అయిన ఉద్యోగులను సగౌరవంగా సన్మానించి పంపాలనే జీవో ప్రకారం వారికి రావాల్సిన పెన్షను, గ్రాట్యుటీ త్వరగా వచ్చేలా వారిపై పెండింగ్లో ఉన్న కేసులను త్వరగా తేల్చాలి. ముఖ్యంగా ప్రభుత్వానికి ఆర్థిక నష్టం లేని మైనర్ కేసుల్ని ఆయా శాఖాధిపతులే ముగించేలా చర్యలు తీసుకుంటే అదే పెద్ద సన్మానం. మరీ పెద్ద కేసులైతే కోర్టుల్లోనో పెన్షన్ల అదాలత్తుల్లోనో తేల్చుకోవచ్చు. పెన్షనర్ల పట్ల మర్యాద, పెన్షనర్లను దశాబ్దాల తరబడి ప్రజాసేవలోనే తమ ఆరోగ్యాన్ని హరింపజేసుకున్న సైనికులు వారు. స్త్రీ బాల వృద్ధులను కనికరంతో చూడమని మనకు పెద్దలు చెప్పారు. తలనెరిసిన వారిని ఎదుట లేచి ముసలివారి ముఖాన్ని చూసైనా ఘనపరిచి ఆ వారిని గౌరవించే పరిస్థితి మన సంప్రదాయం. సీనియర్ సిటిజన్లను అందుకే గౌరవిస్తాం. ముసలి వాళ్ళ ఆఫీసుల్లో పనుల మీద వచ్చినప్పుడు వాళ్ళకు మార్గదర్శనం చేయటం, ఆ ఫారాలు లాంటివి పూర్తి చేయటం ద్వారా సహాయపడవచ్చు. పెన్షనర్లకు చివరికి ట్రెజరీ ఆఫీసులకే వస్తారు. అక్కడ వారిని కసురుకోకుండా వారు ఏ పని మీద ఎందుకు వచ్చారో కాస్త పలకరిస్తే చాలు. ఈనాటి ఉద్యోగులే రేపటి పెన్షనర్లు అనే గ్రహింపు ఉన్నవాళ్ళు పెన్షనర్లను చులకనగా చూడరు. వేలిగీతలు అరిగిపోయి వేలి ముద్రలను బయోమెట్రిక్ యంత్రాలు గుర్తించలేని సందర్భాల్లో ట్రెజరీ అధికారులు వాటిని రూఢీపరిచే అవకాశం ఇవ్వాలి. జిల్లా కలెక్టర్లు కూడా ట్రెజరీ అధికారులతో, పెన్షన్ బాధితులతో కలిసి నెలకోసారి సమావేశమై సమస్యలు వినాలి. పరిష్కారం అలానే ఆ బాధితుల్ని ట్రెజరీ అధికారులకు అప్పగించాలి. డైరెక్టరేట్లు, కమిషనరేట్లు పెన్షన్ ప్రతిపాదనలు, సెలవుల బిల్లులు ఇలాంటివన్నీ ఈ పనులన్నీ తక్షణం కావాలి. అక్కడ అవి పరిష్కరించే వారి సిబ్బంది కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అలాగనే ఏదైనా కేసులో ఇరుక్కుంటే అది చిన్నదా పెద్దదా అని తేల్చడానికి చాలా సమయం పడుతుంది. న్యాయం ఆలస్యంగా జరిగితే న్యాయం జరగనట్లే అంటారు. ఒక ఆకాశరామన్న ఉత్తరాన్ని అడ్డం పెట్టుకొనో పెన్షన్ పేపర్ ఆపకూడదు. ఆ కేసు తేలే వరకు 75% సొమ్ము ప్రొవిజనల్ పెన్షన్గా ఇస్తారు. అలాగే 80% గ్రాట్యుటీ డబ్బు ఇస్తారు. వృద్ధ ఉద్యోగికి రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక బాధలు తగ్గాలంటే ఈ ప్రయోజనాలన్నీ త్వరగా సజావుగా అతనికి చేరాలి. పెన్షన్ల మంజూరు నియమావళి సరళతరం చెయ్యాలి. అతని ఉద్యోగ కాలమంతా కూడబెట్టిన జీపీఎఫ్, గ్రూప్ ఇన్సూరెన్స్, చివరగా ఇచ్చే 3 నెలల సంపాదిత సెలవు డబ్బు ఇంకా మంజూరు కావాల్సిన పెండింగ్ సెలవు డబ్బులు ఇవన్నీ రిటైర్మెంట్ తేదీ నాటికి ఇచ్చేస్తే ఎంత సంతోషంగా ఇంటికి వెళ్తారు. శాఖాధిపతులు ఇలాంటి కేసుల్ని ఎందుకు పెండింగ్లో పెట్టారోనని తరచుగా సమీక్షిస్తే అవి త్వరగా పరిష్కారం అవుతుంటాయి. 20% పెన్షన్ డబ్బు, 20% గ్రాట్యుటీ డబ్బు ప్రభుత్వం దగ్గరే ఉంటుంది కాబట్టి మిగతా ప్రయోజనాలు ఏవి ఎక్కడా ఆగకుండా పెన్షన్కు అందేలా శాఖాధిపతులు తొందర చెయ్యాలి. పెన్షనర్ల సంఘాలు ఈ సమస్యలు శాఖాధిపతులకు చేరవేయడానికి, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతున్నారు. భరించలేని వైద్య ఆరోగ్య ఖర్చులు 60 ఏళ్ల వయసు దాటాక విశ్రాంత ఉద్యోగులు ఆరోగ్యం దారుణంగా దెబ్బతింటుంది. ఒత్తిడి ఎక్కువగా ఉండే పోలీసు, రెవెన్యూ లాంటి శాఖల్లో గుండె జబ్బులు ఎక్కువ, స్టెంట్లు వేయటం, కిడ్నీలు దెబ్బతినటం, మెదడులో గడ్డలు కట్టడం, కళ్ళల్లో శుక్లాలు రావటం, మధుమేహంతో మిగతా అవయవాలన్నీ పాడవటం వలన వైద్య పరీక్షలకు, వ్యాధుల చికిత్సకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. రిటైర్ అయిన వాళ్ళు, ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత పెన్షన్ ద్వారా వచ్చే సొమ్ముతోనే జీవనం సాగిస్తారు. అందుకోసం ప్రతి నెల తమ జీతంలో కొంత భాగాన్ని భవిష్య నిధికి కేటాయిస్తారు. అయితే ఉద్యోగుల్లో 90% మంది కేవలం పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పేద విశ్రాంత ఉద్యోగులకు ఆరోగ్య కార్డులు, బీమా సౌకర్యంతో అందజేయాలి. ఎందుకంటే తమ యవ్వనమంతా ప్రభుత్వ సర్వీసుకే దారబోసిన ఉద్యోగులు రిటైర్ అయ్యాక వృద్ధాప్యంలో తప్పక మోయాల్సి వచ్చేది వైద్య ఆరోగ్య ఖర్చులే. అవి లక్షల రూపాయలు అయ్యేటట్లయితే వేలల్లో వచ్చే పెన్షన్ మొత్తం చాలదు. విశ్రాంత ఉద్యోగులకు వైద్య ఖర్చులపై పరిమితి లేని హెల్త్ కార్డులు బీమా సౌకర్యంతో పంపిణీ చేయాలి. అలానే ప్రతి నెల జీతంలాగానే ఇప్పుడు వస్తున్న పెన్షన్ కూడా మన ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. గతంలో పెన్షన్ డబ్బులను పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చేది. అది మొత్తానికి సవరించి మనకే బ్యాంకు ఖాతాల్లో పడటం చాలా సంతోషం. ఆ విధంగా ఏమైనా ఇప్పుడు జరుగుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిలో ఇవన్నీ సులభమైన మాట నిజమే. ప్రతి నెలా మన పింఛను మన ఖాతాలోకి పడిపోతుంది. ఎవరు దీని గురించి అడగాల్సిన అవసరం లేదు. అలాగే ఫోన్ నెంబర్లు మార్చుకోవచ్చు, అడ్రస్ మార్చుకోవచ్చు, బ్యాంకు ఖాతాను మార్చుకోవచ్చు, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO అలాంటి వాటిని ఉద్యోగి విరమణ చేసిన రోజే అతనికి పెన్షన్ ఖాతా మొదలవుతుంది. దీనికోసం పెన్షన్ యాపు, పెన్షన్ పోర్టళ్ళు ఇలాంటివన్నీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు సవరించి వాటిని సులభతరం చేసే ఏర్పాట్లు చేయాలి. అట్లానే పెన్షనర్ల కోసం ఒక సంక్షేమ నిధిని త్వరలో పెన్షన్ల సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తామని ఆ రోజు మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆ నిధి ఏర్పాటుతో పదవీ విరమణ తర్వాత ఉద్యోగి ప్రశాంతంగా జీవించేందుకు పింఛన్ లభిస్తుంది. అలాగనే వైద్య ఆరోగ్య బీమాతో ప్రశాంతంగా జీవించేందుకు అవకాశం కలుగుతుంది. మరి ఇక ఈ పెన్షన్ వ్యవహారాల్లో అకౌంటెంట్ జనరల్ ఆఫీస్ అనేది ఆదర్శం. ఎంతో బాధ్యతాయుతంగా సరైన సమయానికి వారు పనిచేసి పెన్షన్లు మంజూరు చేసి ఆంధ్రప్రదేశ్ అకౌంటెంట్ జనరల్ ఆఫీసు వారి పనితీరును మనం తప్పక కొనియాడాలి. అలాగనే శాఖాధిపతి కార్యాలయం నుండి పెన్షన్ ప్రతిపాదనలు వెళ్ళినప్పటి నుండి వారి పని వారు చక్కగా సకాలంలో నిర్వహిస్తున్నారు. అడిగిన సందేహాలకు ఫోన్లో సగౌరవంగా సమాధానమిస్తున్నారు. ఈ విధమైనటువంటి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఏది ఏమైనా టెన్షన్ లేకుండా పెన్షన్ రావాలి. అలాగనే ఆరోగ్య బీమా అనే సౌకర్యం పెన్షనర్లకి ఇవ్వడం అనేది ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా టెన్షన్ లేకుండా పెన్షన్ రావాలి, ఆరోగ్యం కాపాడబడాలి, ఆరోగ్య బీమా పథకం హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారానే జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం దీన్ని తక్షణమే పట్టించుకొని ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేస్తారని పెన్షనర్లకి వారి జీవిత కాలానికి సంతృప్తిగా ఆరోగ్యకరంగా జీవించడానికి ఆస్కారం కల్పిస్తారని భావిస్తూ టెన్షన్ లేకుండా పెన్షన్ రావాలి అనేటువంటి ఈ అంశాన్ని మిత్రుడు నూర్బాషా రహంతుల్లా అందజేసిన మీదట మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.